వమా ముహమ్మదున్ ఇల్లా రసూల్ ఖద్ ఖలత్ మిన్ ఖబ్లిహి రుసుల్ అఫ ఇమ్మాత ఔ ఖుతిల ఇన్ఖలబ్తుమ్ అలా అకాబికుమ్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త మాత్రమే. ఆయన గనక చనిపోతే లేదా ఆయన యుద్ధంలో గనక చనిపోయినట్లయితే మీరు మీ వెనకాలకి వెనక్కి వెళ్ళిపోతారా? వమన్ యన్ఖలిబు అలా అకిబైహి ఫలన్ యదుర్రల్లాహ షైఆ. ఎవరైతే తమ వెనకాలకి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారో వారు అల్లాహకు ఎలాంటి హాని చేకూర్చలేరు. వసయజ్జిల్లాహు షాకిరీన్. ఎవరైతే కృతజ్ఞత చూపించారో వారికి ఉత్తమమైనటువంటి ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రసాదిస్తాడు అని చెప్పడం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త, ఒక మనిషి అన్న మాటని గుర్తు చేయటం జరిగింది. ఉహుద్ యుద్ధంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారని ఒక వార్త ఇటు అటు ఇటు అటు వచ్చేసింది. ముషిరికులు కావాలని గోల చేస్తూ తిరిగారు. దీంతో సహాబాలలో కొంతమంది ఇంకా ప్రవక్త లేనప్పుడు మనం మాత్రం యుద్ధం ఎందుకు అన్న భావనతో వెనక్కి వెళ్ళాలి అని అనుకున్నారు. ఆ సందర్భంలో అదేందో ఆ సందర్భం కోసమే ఈ వాక్యం వచ్చినట్లుగా ఉంది. అసలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా ప్రవక్త, ఇప్పుడు ఆయన చనిపోయారు లేదా యుద్ధంలో షహీద్ అయిపోయారు, ఏంటి ఇప్పుడు మీరు ఇస్లాంను వదిలేస్తారా? అల్లాహ్ యొక్క సిద్ధాంతాలను వదిలేస్తారా? అల్లాహ్ నుంచి దూరం అయిపోతారా? అలా చేసినట్లయితే మీరు అల్లాహ్కి ఎలాంటి హాని చేయలేరు. కాబట్టి జాగ్రత్త వహించండి, మీరు అల్లాహ్ యొక్క ఆజ్ఞల ప్రకారం నడవండి, కృతజ్ఞులై ఉంటారు, అల్లాహ్ మీకు ఉత్తమమైనటువంటి ప్రతిఫలం ప్రసాదిస్తాడు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. మరి కర్బలా మైదానము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన 50 సంవత్సరాల తర్వాత ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజిల్లాహు తఆలా గారిని ఆయన కుటుంబం వాళ్ళందరినీ ఆ మైదానంలో అన్యాయంగా షహీదు చేయటం జరిగిందో దానిని గుర్తు చేసుకొని ముస్లిం సమాజము కాస్తంత బాధపడటం సహజమే. కానీ ఆ బాధ ఎంతవరకు ఉండాలి? అల్లాహ్ నుంచి దూరం చేసేలా ఉండకూడదు. మన సమాజంలో షిరిక్ బీదాత్ పనులు వచ్చేలా ఉండనే ఉండకూడదు. కర్బలా మైదానం అనగానే చరిత్రలో ఒక చరిత్ర, అంతకు మించి ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈరాక్ ప్రాంతంలో ఆ కర్బలా మైదానం ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత 2.5 సంవత్సరాలు అబూబకర్ రజియల్లాహు తఆలా గారు ఇస్లాం గురించి తెలియచేశారు. ఇస్లాంపై స్థిరంగా ఉన్నారు, అందరికీ బోధించారు, ఏ ఇబ్బంది లేదు, అల్హమ్దులిల్లాహ్ చాలా ఉన్నతంగా ఉంది. ఆ తర్వాత 10 సంవత్సరాలు ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఖలీఫాగా ఉన్నారు. ఆ తర్వాత 12 సంవత్సరాలు ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారు ఖలీఫాగా ఉన్నారు. ఇంకొక 4 సంవత్సరాలు అలీ రజియల్లాహు తఆలా గారు ఖలీఫాగా ఉన్నారు. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హసన్ రజియల్లాహు తఆలా గారు ఒకవైపు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాతిబే వహీ అంటే ఆయన ముందు ఖురాన్ గ్రంథాన్ని రాసిన వాళ్ళు, అతి తక్కువ మంది అంటే అతి తక్కువ మంది ఖురాన్ గ్రంథాన్ని ప్రవక్త దగ్గర కూర్చొని మరి రాసిన వాళ్ళు. వాళ్ళలో ఒక వ్యక్తి అమీరే ముఆవియా రజియల్లాహు తఆలా గారు. వీళ్ళిద్దరి మధ్య ఎవరు ఖలీఫా అవ్వాలి, ఎవరు ఖలీఫా అవ్వాలి అన్న మాట మాటలో హసన్ రజిల్లాహు తాలా గారు ఒక 6 నెలలు ఖలీఫా ఖలీఫా అంటూ అంటూనే 6 నెలలు పూర్తవ్వక ముందే అమీరే ముఆవియా రజిల్లాహు తాలా గారి దగ్గరికి వెళ్ళి మీరు ఖలీఫాగా ఉండండి, మీరు ఖలీఫాగా ఉండండి, మనం ఇలా చీలటం మంచిది కాదు అని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో ముందు ఆయన చేతిలో బయత్ చేస్తారు, ఆయన చేతిలో ప్రమాణం చేస్తారు. ఇంతవరకు 30 సంవత్సరాలు అల్హమ్దులిల్లాహ్ సుఖంగా ఇస్లాం యొక్క చరిత్ర శుభ్రంగా వస్తూ వచ్చింది. ఆ తర్వాత 20 సంవత్సరాల దాకా అమీరే ముఆవియా రజిల్లాహు తఆలా గారు ఖిలాఫత్లో ఉన్నారు. ఆయన చనిపోయే సమయం వచ్చేటప్పటికి ఈ ఖిలాఫత్ ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలన్న విషయం వచ్చేటప్పటికి తన కుమారుడు ఎలాగూ యజీద్ ఉన్నాడు అన్న ఒక భావన, ఇంకొక వైపు ఏమిటి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజిల్లాహు తఆలా గారు ఇంకా సజీవంగా ఉన్నారు కాబట్టి ఆయనకి ఇద్దామన్న ఒక భావన, ఈ విధంగా రకరకాల భావనలు ముందుకొచ్చాయి. ఆ సందర్భంలో అమీర్ ముఆవియా మరణం తర్వాత యజీద్ చేతికి ఖిలాఫత్ వచ్చింది. జనాలలో కొంతమంది యజీద్ చేతిలో బయట చేశారు, ఇంకొంతమంది ఏంటి, లేదు లేదు మాకు యజీద్ వద్దు, మాకెవరు కావాలి, హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు మాకు ఖలీఫాగా కావాలి ఇలా భావించి ఉత్తరాల మీద ఉత్తరాలు పంపించేటప్పటికీ సంచులు సంచులు నిండి ఉత్తరాలు హుస్సేన్ రజిల్లాహు తఆలా గారి దగ్గరకు వచ్చాయి. అయితే హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు ఇది నిజమా కాదా నిర్ధారించుకోవటం కోసము తన బాబాయి కొడుకుని ముస్లిం బిన్ ఉఖైల్ రజిల్లాహు తఆలా గారిని పంపించారు. పంపించి అసలు వార్త ఏంటి, వాళ్ళు నిజంగా ఒప్పుకుంటున్నారా లేదా ఊరకనే పంపించారా ఆరా తీయండి అని పంపిస్తే వచ్చి చూసినప్పుడు మొత్తం బాగానే ఉంది. 30,000 మంది దాకా ఆయన వెనకాల నుంచొని మేము హుసేన్ రజిల్లాహు తఆలా గారి చేతిలో బయట చేస్తాము, ఆయన్ని మా ఖలీఫాగా అంగీకరిస్తామని ముందుకొచ్చి మరి ఆయన చేతిలో బయట చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఎప్పుడైతే యజీద్ కాలంలో ఉన్నటువంటి ఆయన కింద ఉన్నటువంటి గవర్నర్లలో ఒక గవర్నర్ ఉబైదుల్లా బిన్ జియాద్, అతను ఏం చేశాడు, ఆ మసీదుకు వచ్చి ఎవరన్నా కానీ యజీద్కి వ్యతిరేకంగా ఎవరన్నా బయతు చేసినా, యజీద్కి వ్యతిరేకంగా ఎవరన్నా నుంచున్నా వాళ్ళని చంపేస్తాననేశాడు. దాంతో ఎవరెవరైతే ఉత్తరాలు పంపించారో, ఎవరైతే వచ్చేయండి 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 అని అన్నారో వాళ్ళంతా కూడా ఎంతగా దిగజారారంటే 30,000 మంది ముందుకొచ్చి మరి ఖిలాఫత్ ఇస్తామన్న వాళ్ళలో 30 మంది అక్కడ కనిపించారు. ఉత్తరాల సంఖ్య 30,000 పైగా ఉంటే చివరగా నుంచున్న వాళ్ళ సంఖ్య 30గా ఆగిపోయింది. అయితే ఈ సంఘటన మొత్తంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక విశ్వాసి 2 సార్లు తేలు పుట్టలో చేతులు పెట్టడు. ఒకసారి తెలియక జరిగిందంటే జాగ్రత్త వహిస్తాడు, అంటే రెండోసారి మోసపోకూడదు అని.
అలీ రజిల్లాహు తఆలా గారి కాలంలో ఆయన్ని రకరకాల మాయమాటలు చెప్పి ఆయన ఖిలాఫత్లోనే రకరకాల కుట్రలు పన్నిన జనాలు మళ్ళీ అలీ రజిల్లాహు తఆలా గారి కుమారుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవణ్ణి రాండి రాండి మీ ఖిలాఫత్ ఇస్తాము అంటే ఆయనైతే నమ్మారు. కానీ మిగతా సహాబాలు వద్దండి, వీళ్ళు మోసం చేసేవాళ్ళు, వీళ్ళు మోసం చేసేవాళ్ళు అని గుర్తు చేస్తూ ఉన్నారు. ఇది ఒక నసీహతు, మనకి జాగ్రత్త వహించాలి. ఎవరైనా ఒకసారి మోసం చేస్తే మన అమాయకత్వం అనుకోవచ్చు, రెండోసారి మోసపోవడము మన నేరము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేశారు. హుసేన్ రజిల్లాహు తఆలా గారు కర్బలా మైదానానికి వచ్చిన తర్వాత ఫలానా సంగతి ఫలానా సంగతి అని తెలిసిన వెంటనే వెనక్కి వెళ్దామని అనుకున్నారు. ఆ సందర్భంలో ఉబైదుల్లా బిన్ జియాద్ వచ్చి లేదు లేదు నా చేతిలో బయత చేయాల్సిందే అనేసాడు. లేదు నేను వెనక్కి వెళ్ళిపోతాను, లేదా నాకు యజీద్ దగ్గరికి తీసుకెళ్ళండి, అతని చేతిలో బయట చేస్తాను, మీ చేతిలో అయితే చేయను, లేదా సరిహద్దుల్లో పంపించండి, నేను శత్రువులతో యుద్ధం చేస్తాను అని చెప్పారు. ఉబైదుల్లా బిన్ జియాద్ ఏ మాట వినలేదు, అసలు సమాధానం కూడా చెప్పకుండా చేస్తే నా చేతిలో బయట చేయండి, లేకపోతే చనిపోండి అని హుసేన్ రజిల్లాహు తఆలా గారి మీద ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరి మీద యుద్ధానికి సిద్ధపడ్డాడు. వీళ్ళందరినీ కూడా షహీదు చేసేసాడు. పైగా ఉబైదుల్లా బిన్ జియాద్ ఇలా చేయటానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసునే వాడుకున్నాడు. ఏం చేశాడు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక వ్యక్తి చేతిలో ఖిలాఫత్ వచ్చిన తర్వాత ఇంకొకళ్ళు ఖలీఫాగా నుంచోకూడదు, ఇంకొకళ్ళు ఖిలాఫత్ కింద సమాజాన్ని చీల్చకూడదు, ఒక వ్యక్తి అమీర్ అయిన తర్వాత ఇంకొకళ్ళు అమీరు కింద ముందుకు రాకూడదు, ఒక వ్యక్తి అధికారంలో ఉన్న తర్వాత అతని వెనకాల కుట్రలు పన్నకూడదు. ఇది ప్రవక్త గారి బోధన. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే వాళ్ళని చంపండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసుని అడ్డం పెట్టుకొని, ఈ హదీసుని ప్రవక్త గారి మాటని అడ్డం పెట్టుకొని ఉబైదుల్లా బిన్ జియాదు హుసేన్ రజిల్లాహు తఆలా గారిని షహీదు చేసేసాడు. అలీ రజిల్లాహు తఆలా గారి కాలంలో కూడా ఇదే జరిగింది. ఏం జరిగింది? ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారు మంచివాళ్ళు, ఆయన ఎవరైతే హత్య చేశారో వాళ్ళని మనం శిక్షించాలి అని చెబుతూ ఉంటే గ్రూపులు గ్రూపులుగా తయారయ్యారు. ఖురాన్ మాట నమ్ముతాము మేము, మీ మాట వినము, వాళ్ళ మాట వినము, ఇనిల్ హుక్ము ఇల్లా లిల్లా అని గర్వంగా గొప్పగా అరుస్తూ ఉన్నారు. చెప్పింది ఖురాన్ యొక్క వాక్యము, కానీ ఉపయోగించుకుంది దేనికోసము? వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము ఖురాన్ యొక్క వాక్యాన్ని ఉపయోగించుకున్నారు. హుసేన్ రజిల్లాహు తఆలా గారి కాలంలో వాళ్ళ స్వార్థం కోసము ప్రవక్త గారి మాటనే ఉపయోగించుకున్నారు. కాబట్టి ఈ చదువు అన్న విషయంలో చదువుకున్న వాళ్ళ మాట మనం వినము, తప్పకుండా అక్కడ తప్పులు వచ్చేస్తాయి. పెద్దవాళ్ళ మాటలు మధ్యలో లేవా, మనం తప్పు చేసేస్తాము, తెలియక పొరపాట్ల మీద పొరపాట్లు చేసుకుంటూ పోతాము. కాబట్టి మనం ఎప్పుడైతే ఏదన్నా నిర్ణయం తీసుకుంటామో కలిసి తీసుకోవాలి, పెద్దవాళ్ల సంరక్షణలో తీసుకోవాలి, ధర్మం తెలిసిన వాళ్ళ మధ్యన తీసుకోవాలి. అలాగే తన మాట వచ్చింది అంటే పూర్తి వివరాలు ఆరా తీయాలి. ఖురాన్లో ఈ వాక్యం ఉంది కాబట్టి నేను ఇలాగే చేసేస్తాను, ఆ వాక్యం ఏంటి, దాని ముందు తర్వాత ఏంటి, పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, ఏ కనుక్కోటాలు లేకుండా ఏదైనా చేశామంటే అక్కడ తప్పులు జరుగుతూ ఉంటాయి. జాగ్రత్త వహించాలి.